ఆరోగ్యమే మహాభాగ్యం అని పెద్దలు ఊరికే అనలేదు. ఆ ఆరోగ్యమే మనిషి ఆయుష్ను పెంచుతుంది. అదే ఆరోగ్యం మనిషిని హాయిగా, ఆనందంగా, ఉత్సాహంగా ఉంచుతుంది. మరి మనం ఆరోగ్యంగా ఉండాలంటే పది విషయాలను పట్టించుకోవాలి. ఆ పది విషయాలే మనలను అరవైలోనూ హుషారుగా ఉంచుతుంది, హాయిని, ఆనందాన్ని, ఉత్సాహాన్ని ఇస్తుంది. యాంటీ ఏజింగ్ స్పెషలిస్టు ఆగ్రా అనే సంస్థ విడుదల చేసిన ఆ పది విషయాలను మనం పరిశీలిద్దాం. మా ఛానల్ను మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కామెంట్ చేయండి. వీడియోను పూర్తిగా చూస్తేనే ఆ పది విషయాలపై మీకు అవగాహన ఏర్పడుతుంది. అరవైలోనూ హుషారుగా ఉండాలంటే పది విషయాలను పాటించాలి. అరవై దాటారంటే మీరు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే వందకి పదకొండు మంది మాత్రమే అరవై దాటగలుగుతున్నారు. ఏడుగురే అరవై ఐదు దాటి డెబ్బై చేరగలుగుతున్నారు. మరి మీరు ఆనందంగా ఉండడానికి పది ప్రధాన విషయాలను పాటించి మీ ఆయుష్ను పెంచుకోండి. ఒకటి, దప్పిక అనిపించినా లేకున్నా నీరు తాగుతూ ఉండాలి. రోజు కనీసం రెండు లీటర్ల నీరు తాగాలి.
రెండు.
ఆడుతారో, పాడుతారో, తిరుగుతారో, నాట్యం చేస్తారో మీ ఇష్టం, కదులుతూ ఉండండి. లేకపోతే కీళ్ళన్నీ బిగుసుకుపోతాయి. మూడు, బతకడానికి తినండి, తినడానికి బతకకండి. పిండి పదార్థాలు బాగా తగ్గించి ప్రోటీన్లు ఎక్కువగా ఉన్న పోషకాహారం తినండి. ముఖ్యంగా రాత్రిపూట పిండి పదార్థాలు బాగా తగ్గించాలి. నాలుగు, వీలైనంత వరకు నడవండి లేదా సైక్లింగ్ చేయండి. వంద నుంచి రెండు వందల మీటర్ల దూరం కొరకు వాహనం వాడకండి, నడవండి. అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళు ఎలివేటర్, రైల్వే స్టేషన్లు ఎస్కలేటర్లు వాడటానికి బదులుగా మెట్లు ఎక్కండి, ర్యాంపుపై నడవండి. కొద్ది దూరాలకు వాహనం వాడకండి. ఐదు, కోపం తగ్గించండి, తక్కువ మాట్లాడండి, ప్రియంగా మాట్లాడండి. మీ నివాస ప్రాంతంలో కోప నిషేధ స్థలం అని బోర్డు పెట్టండి. అది మీకు కోపం రాకుండా ఉంచుతుంది, మీ చుట్టూ ఉన్న వారికి కూడా గుర్తు చేస్తూ ఉంటుంది. ఆరు, ధనంపై వ్యామోహం వదిలిపెట్టండి. జీవనానికి అవసరమైనంత వరకు మాత్రమే సంపాదించాలి. డబ్బు వెంట మీరు పరిగెత్తకండి, డబ్బు మీ వెంట పరిగెత్తేలా చేయండి. ఏడు, మీరు కోరుకున్నది దక్కకపోతే బాధపడకండి. నిన్ను నీవు దూషించుకోవద్దు, ఆ విషయం మర్చిపోండి. ఎనిమిది, డబ్బు, తెలివి, సౌందర్యం, అధికారం, కులం, పదవి వీటి వల్ల అహంకారం పెరుగుతుంది. వీటిని వదిలిపెట్టాలి. వీటి కోసం పై వాటిపై నియంత్రణ సాధించాలి. వినయంగా ప్రజలతో ప్రేమగా ఉండాలి. ఆనందంగా నవ్వుతూ గడపాలి. అప్పుడే నువ్వు ఆరోగ్యంగా ఆనందంగా ఉంటావు. తొమ్మిది, తెల్ల జుట్టు గురించి ఆందోళన వద్దు. తెల్ల జుట్టు వార్ధక్యానికి సంకేతం కాదు, దాని గురించి ఆందోళన పడకండి. కాళ్ళు అనుమతించినంత కాలం యాత్రలు చేయండి, ఆనందంగా ఉండండి. పది, అందరితో స్నేహంగా కలిసి మెలిసి ఉండండి. ఒక్కొక్కప్పుడు చిన్నవారే మనకు ఎన్నో విషయాలను నేర్పిస్తారు. నేను పెద్దవాడిని, అందరూ నాకు నమస్కరించాలి, గౌరవించాలని ఆశించకండి. నిశ్శబ్దంగా ఉన్నవారిని కూడా ఆప్యాయంగా పలకరించండి. ఈ పది విషయాలు మీరు గమనిస్తే ఎంతో హాయిగా, ఆనందంగా, ఉత్సాహంగా కాలం గడిచిపోతుందని యాంటీ ఏజింగ్ స్పెషలిస్ట్ ఆగ్రా అనే సంస్థ తన నివేదికలో తేల్చి చెప్పింది. మరి మీరు ఈ విషయాలను పాటిస్తారు కదూ?